Welcome to KSHANAM TV.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపుని
నేను ప్రార్థిస్తున్నా. అలాగే మీరు ఈరోజు నన్ను ఆశీర్వదించాలని ప్రార్థన కోరుతున్నా. అలాగే మీకందరికీ నేను కూడా అండదండగా ఉంటానని తెలియజేస్తూ నమస్కరిస్తున్నా.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని, జన్మదిన కార్యక్రమం మళ్ళీ మళ్ళీ అన్న 2029 వరకు కూడా జరుపుకోవాలని చెప్పి కూడా మా అందరి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని చెప్పి కూడా మనం అందరూ కోరుతున్నాం. అన్న కేక్ కట్ చేయడం జరుగుతుంది. అందరికీ చప్పట్తో అన్నకి ఘన స్వాగతం.
నాయకత్వం! నాయకత్వం!
మనం మధ్యలో పోతానబ్బా, ప్లీజ్ మధ్యలో పోతండి.
ఒకరికొకరు ధన్యవాదాలు. నిదానంగా రండి, నిదానంగా రండి.
అయిపోయినా ప్రోగ్రామ్ అయిపోయినాక సాయంత్రం పంపిస్తాం. మనీ ఉండండి, సాయంత్రం పంపిస్తాం.